ప్రభు పేట అందరికీ నా వందనాలు. ఒక మంచి జ్ఞానవంతుడు, దేవుని గురించి అనేక రాష్ట్రాలు అనేక దేశాల్లో ప్రకటించిన వ్యక్తి ప్రవీణ్ పగడాల గారు చనిపోవడం జరిగింది. ఆయన ప్రమాదవశాత్తు మరణమా లేకపోతే ఎవరైనా కావాలని చేశారా అనే దాని మీద దర్యాప్తు జరుగుతూ ఉంది. ఆయన చనిపోయిన తర్వాత ఇరవై ఐదో తేదీ సాయంత్రం తొమ్మిది గంటలకు ఒక పిలుపునివ్వంగానే ఇరవై ఆరవ తేదీ ఉదయం జీసస్ స్టాచ్యూ దగ్గరికి అనేక మంది పాస్టర్లు, మహిళలు, యువత అందరూ వచ్చారు. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో క్రీస్తు దళం చాలా పాత్ర పోషించింది. వాట్సాప్ గ్రూపుల్లో అన్నిట్లో స్ప్రెడ్ చేయటం, అందరూ కూడా రావటం, ఆయనకి సంతాపం తెలియజేయడం జరిగింది. మరొకసారి చెప్తున్నాను, ఆయన చనిపోయిన ఒక గంటకే ఎవరో పార్వతి అని చెప్పేసి శ్రీకాకుళం ఆమె రకరకాలుగా పాట పాడుతూ ఇది చేస్తుంది. ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ అనేవాడు అది ప్రమాదవశాత్తు మరణం అని, కరుణాకర్ సుగ్గున అనేవాడు ప్రమాదవశాత్తు ఆయన చనిపోయాడని చెప్పి చెప్పి అంటే వీళ్ళే పోస్ట్ మార్టం చేసినట్టు వీళ్ళే పెద్ద డాక్టర్లాగా మాట్లాడుతూ ఉన్నారు. కానీ అది ప్రమాదవశాత్తు మరణం అయితే మేము కూడా ప్రార్థన చేసి కుటుంబానికి శాంతి సమాధానం కలగాలని చెప్పి చెప్పి ఆ కుటుంబం యేసయ్య కృపారక్షణ ఎల్లవేళ ఉండాలని చెప్పి చెప్పి మా ప్రార్థనలో ప్రార్థించి గమ్ముగా వస్తాం. ప్రమాదవశాత్తు కాదు, కావాలనే హత్య చేశారని కానీ తెలిస్తే రెండు రాష్ట్రాల్లో క్రైస్తవులందరూ బయటికి రావడం జరుగుతుంది. న్యాయ పోరాటం చేయడం కూడా జరుగుతుంది. న్యాయం జరిగే వరకు ఈదుల్లోనే ఉంటామని కూడా తెలియజేస్తూ, ఇటువంటి దారుణాలు జరగకుండా ఉండాలంటే మనం కలిసికట్టుగా మనందరం ఐక్యంగా ఎక్కడ ఏది జరిగినా మనం అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి రావాలి. కాబట్టి ఈ మధ్య కొన్ని కొన్ని సంఘటనలు మన నెల్లూరు జిల్లాలో జరిగినప్పుడు మనం అందరం పోయినప్పుడు చాలా వరకు కేసులు రిజిస్టర్ కూడా చేయడం జరిగింది. ఇది దృష్టిలో పెట్టుకోండి. ప్రవీణ్ పగడాల కుటుంబాన్ని గురించి ప్రార్థించండి. అదేవిధంగా ఐక్యంగా మనం అందరం కూడా కలిసి ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ మరొక్కసారి ఇరవై ఆరవ తేదీ జీసస్ స్టాచ్యూ దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రభు పేట నా వందనాలు. Praise the lord.